టిడిపి సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డిని కలిసి పలువురు టీడీపీ నాయకులు అభినందనలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు విజయం సాధించడంతో పాటు నంద్యాల జిల్లాలోని పార్లమెంటు స్థానం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలుపొందడంతో పలువురు టీడీపీ నాయకులు రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డిని కలిసి అభినందనలు తెలియజేసి శాలువాలతో పాటు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. నంద్యాల సిటీ కేబుల్ కార్యాలయం నందు పొన్నాపురం కాలనీకి చెందిన టీడీపీ నాయకులు జగదీష్, కమాల్ బాషా ఆధ్వర్యంలో ఏవి సుబ్బారెడ్డిని కలిసి అభినందనలు తెలియజేశారు. పూలమాలతో సత్కరించారు. అదేవిధంగా ఎన్జిఓస్ కాలనీలోని ఏవి సుబ్బారెడ్డి స్వగృహంలో పట్టణానికి చెందిన పొన్నాపురం కాలనీ టీడీపీ నాయకులు మున్నా జనార్దన్ ఆధ్వర్యంలో పలువురు అభిమానులు కలిసి ఏవి సుబ్బారెడ్డికి అభినందనలు తెలియజేశారు. ఏవి సుబ్బారెడ్డిని శాలువాతో కప్పి పూలమాలతో సత్కరించారు. మరియు పదమూడవ వార్డుకు చెందిన టీడీపీ నాయకులు ఏవి సుబ్బారెడ్డికి అభినందనలు తెలియజేసి ఘనంగా సత్కరించారు. ఎన్ఎండి ఫారూక్ విజయం ప్రజా విజయంగా ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.